హలో అందరు నమస్కారం అండి.
Papaya. Many farmers do not know what they do or do not know what they do or do not know what the right
మీరు చూసిన UT farming channel, నేను ఉపేందర్ని. చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఈ మధ్య కామెంట్ కూడా ఒక వ్యక్తి వచ్చేసి పేరు నేను మర్చిపోయాను కానీ బాగా కామెంట్ పెడుతున్నారు, సార్ నాకు ప్రమోటెడ్ అంటే గ్రోత్ రెగ్యులేటర్ మందులు చెప్పండి, అంటే చెట్టు పెరగకుండా చెప్పి అంటున్నారు వాళ్ళు.
రికమెండేషన్ చేసే వాళ్ళు అంటే అవతల వాళ్ళు షెడ్యూల్ ఇవ్వడం.
సో మందులంటూ ఏముండదండి. ఒకటి మనం బొప్పాయికి చెట్టు పెరగకుండా ఉండాలంటే చాలా రకాల మందులు చాలా చాలా విధంగా కంపెనీలు చెప్తూ ఉంటారు. అలాగే యూట్యూబర్స్ అయినా సరే వేరే వేరే వ్యక్తులు సరే రైతులు అయినా చెప్తూ ఉంటారు, సలహా ఇస్తుంటారు. కాకపోతే నాకు సలహా ఏంటంటే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి స్టెమ్ ఇంపార్టెంట్. అంటే కాండం ఎంత గట్టిగా వచ్చి చెట్టు అంత పొట్టిగా ఉంటే కాపు అంత గట్టిగా పడుతూ ఉంటుంది. సో దానివల్ల మనకి చెట్టు పెరగకుండా కాపాడుకోవచ్చు. వాటి యొక్క మందులు వచ్చేసి మనకి ఏంటంటే రెగ్యులేటర్ ఓన్లీ మనకైతే ఏదైతే మన కంపెనీ నుంచి మీ అందుబాటులో ఏదైనా ఉంటే వాడుకోవచ్చు. లేదంటే నేను చెప్తా కొన్ని ఇప్పుడు అవి కూడా తీసుకోవచ్చు మీరు. రెగ్యులేటర్ మందు అనేది మనకి ఏంటంటే చెట్టు పెరగకుండా ఆపుకోవచ్చు. ఒకటి ప్లానఫిక్స్ అని చెప్పేసి చెట్టు ఎక్కువ ఎదగనీయకుండా ఆపేసింది మనకి ప్లానఫిక్స్, బేర్ కంపెనీ వాళ్ళది. సో అది మీకు కూడా మీ దగ్గరలో ఉంటే వాడుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చెప్పేది ఏంటంటే మీరు సో పొరపాట్లు రైతులు ఏం చేస్తారంటే నేను మందులు చెప్తున్నా కానీ వాటి యొక్క డోసెస్ అనేది సరిగ్గా నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నేను కొన్నిసార్లు మర్చిపోతా, ఆ మర్చిపోయిన టైంలో మీరు కూడా కొంచెం గమనించి అడగచ్చు, తప్పేం లేదండి. కామెంట్ చేయండి, యూట్యూబ్ అయినా సరే వాట్సాప్ అయినా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను మందులు చెప్పేసి కొన్ని విషయాలు మర్చిపోయినా కూడా మీరు అడగచ్చు, తప్పేం లేదు. సో డోసెస్ ప్రకారం చూసుకుంటే మనకి బొప్పాయికి ఏ మందైనా కానివ్వండి, బొప్పాయి డోస్ అనేది వాటర్ డోస్ అనేది ఎక్కువ ఉండాలి, మందు డోస్ అనేది తక్కువ ఉండాలి. ఒకటే మీరు గమనించుకోండి. వేరే పంటలకి ఎలా యూజ్ చేసినా నో ప్రాబ్లం, కానీ మిర్చి, కాటన్ ఇవన్నీ తట్టుకుంటే డోస్ అనేది తట్టుకుంటే, బట్ అది కొంచెం ఓవర్ డోస్ ఇచ్చినా కూడా తట్టుకుంటే. కానీ బొప్పాయికి అట్లా కాదు. బొప్పాయి డోస్ అనేది వాటర్లో క్వాంటిటీలో ఎక్కువ ఉండాలి. అంటే మనకి ఒక ఎకరానికి 100 లీటర్ వాటర్ మనం చూసుకుంటే మ్యాక్సిమం కంపెనీ రూల్స్ ప్రకారం ఇచ్చేది ఒక ఎకరానికి 100 లీటర్ వాటర్ స్ప్రే చేయాలని చెప్పి వాళ్ళు ఇస్తారు వాళ్ళు. సో మనం ఏం చేయాలి, 100 నుంచి 110 కూడా చేసుకోవచ్చు. కాపు ముదిరి కాపు అయితే 100 చేసుకోవచ్చు, లేత కాపు అయితే 100, 101, 110 చేసుకోవచ్చు అట్లా. ఎందుకంటే ఒక 10 లీటర్ అనేది ఎక్స్ట్రా వాటర్ కంటెంట్ చేసుకోండి, ఎక్కువ ఉంచుకోండి. అదే లేత పంట అనుకోండి వాటర్ అనేది ఎక్కువ పెంచుకోండి. ముదిరి పంట అయితే బొప్పాయిలో వాటర్ తగ్గించుకోండి, ఎందుకంటే అది కూడా పంట ముదిరిపోతుంది కాబట్టి పంటలు ఏమి తగ్గించుకోవచ్చు. సో మీకు అర్థమైంది కదా. ప్లానఫిక్స్ వాడినా కూడా మనం కూడా ఎలాగంటే జస్ట్ కేవలం మందు ఎక్కువైతే పూత రాలే అవకాశం కూడా ఉంది, అది కూడా చెప్తున్నాను. మందు పొరపాటున డోసెస్ ఎక్కువ అయిందనుకోండి, పూత ఉన్న పూత కూడా రాలిపోయింది, చెట్టు కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ప్లానఫిక్స్ వాడే అంటే వాడినట్టే ఉండాలి, అది కూడా తక్కువ లిమిట్లో వాడుకోవాలి, తక్కువ ఎంఎల్ వాడుకోవాలి. సో అది లిమిట్ ప్రకారం వాడుకోండి. ఫస్ట్ నేను వచ్చేసి కొన్ని మందులు తీసుకోవడం జరిగింది. నేను చెప్పేది ఒకటే అంటే మనకి రెగ్యులేటర్ వచ్చేసి మనకి కొన్ని కొన్ని మందులు ఉంటాయి మనకి. సో ఏదంటే పూత మందులు ఎక్కువగా వాడండి బొప్పాయికి వచ్చి, అది ఎక్కువగా వాడడం వల్ల పూత కాపు వచ్చినప్పుడు మనకి ఆటోమేటిక్గా చెట్టు క్రాప్ అనేది పడిపోవడం కూడా జరుగుతుంది, అంటే డౌన్ అవ్వడం జరుగుతుంది. అంటే పూత కాపు వచ్చినప్పుడు ఏంది, చెట్టు అనేది పెరగకుండా ఆపేసిద్ది. అప్పుడు మనకి కాయలు అనేది డ్రాప్, కాయలు అనేది వస్తూ ఉంటుందిగా. సో ఉన్న కాయలకి బోరాను, మంచి కాల్షియం న్యూట్రియన్స్, అలాగే మంచి మంచి గ్రోతింగ్ పర్పస్ మందులు అలాంటివి వాడుకోవాలి మనము. ఏది ఇప్పుడు మందులు చూసుకుంటే ఏది మనకి జాషర్ణ కంపెనీ వాళ్ళు అయినా సరే, మిగతా వేరే వేరే కంపెనీ అయినా సరే, ఇప్పుడు పూత మందులు చూసుకుంటే మనకి జాస్టాక్ ప్లస్ ఉంటుంది. జాస్టాక్ ప్లస్ అంతా ఫర్ ఎకర్కి 250 ml ఉంటుంది, అది వాడుకోవాలి. అది జిన్ని ఉంటుంది, జాస్టాక్ ప్లస్ జిన్ని ఉంటుంది. సో దేనికంటే పూత ఫ్లోరింగ్ లేడీ పూత ఎక్కువగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది మనకి. అలాగే పుష్పరాజ్ చేసి ఉంటుంది మనకి, పుష్పరాజ్ కూడా మనకి లేడీ పూత బాగా రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనకి టబోలి అని చెప్పేసి ఉంటుంది, టబోలి కూడా మనకి అది బాగా కూడా ఉపయోగపడుతుంది. అది మనకి ఓన్లీ ఫ్లవరింగ్ రావడానికి, అది కూడా ప్లాంట్ రెగ్యులేటర్ అది వచ్చేసి మనకి. ఇవన్నీ నేను చెప్పే మందులని రెగ్యులేటర్ మందులు అండి. ఇవన్నీ కూడా మీకు వీడియో మెన్షన్ సైడ్ కూడా ఒక సైడ్కి పెడతాను, మీకు కంపల్సరీ పెడతాను. ఎందుకంటే మీకు వీడియో చెప్తూ ఉంటాను, పక్కన మందులు కూడా ఫోటో కూడా వస్తుంటుంది. సో మీకు ఎవరికైనా సరే ఈ మందులు ఏదైనా సరే మీకు అక్కడ అందుబాటులో ఉంటే తీసుకోవచ్చు, లేదంటే మనకి చెప్పండి, మనం పంపేయడం కూడా జరుగుతుంది ఖచ్చితంగా. ఎక్కువ శాతం అక్కడ ఉంటే తీసుకోండి, లేదు అని చెప్పేసి టైం వేస్ట్ చేయకుండా ఆర్డర్ పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. అంతేగాని నేనే అందరికి పంపిస్తాను చెప్పేసి అయితే నేను ప్రమాణం చేయలేను, చెప్పను కూడా. ఎందుకంటే అది తప్పుడు మాట, అది అక్కడ దొరకకపోతే చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే కొన్ని అది ఓపెన్గా చెప్తున్నాను, ఇది చెప్పకూడదు అసలు ఈ మాట, కానీ చెప్తున్నాను. దేనికంటే కొంతమంది ఫెర్టిలైజర్ షాప్ ఏం చేశారంటే దొరకని మందులు కూడా ఆ యొక్క అట్ట పెట్టెలో అంటే ఒక బాక్స్లో కూడా కెమికల్ అనేది వేరే ఉంటుంది, బాక్స్ వేరే ఉంటుంది. సో ఆ యొక్క బాక్స్లో ఇప్పుడు నేను చెప్పాను టబోలి, జాషర్నా, అలాగే పుష్పరాజ్ చెప్పాను. సో ఇవన్నీ ఏంటంటే అంటే పూత మందులు ఇవన్నీ. ఇప్పుడు ఏంటంటే ఇవి బాటిల్ ఉంటాయి, ఆ బాటిల్లో బాటిల్ కట్టే బాటిల్ అది వచ్చేసి దాంట్లో ఉన్న లిక్విడ్ అనేది వేరే లిక్విడ్ ఉంటుంది. సో ఈ పేర్లు కూడా డిఫరెంట్ పేర్లు ఉంటాయి. కొన్ని కంపెనీల నుంచి కాకుండా కొన్ని ఈ రోజుల్లో స్కామ్ ఎక్కువగా జరుగుతుంది, బయట ఫ్రాడ్ ఎక్కువ జరగడం వల్ల కొన్ని మందులు వచ్చేసి వేరేగా ఉంటాయి. సో దానివల్ల కూడా కొన్ని మోసపోతున్నారు రైతులు కొన్ని విషయాలు అంటున్నాను. ఎందుకంటే రైతుల వరకు చాలా వరకు మోసం చేస్తున్నారు. డైరెక్ట్గా డిస్ట్రిబ్యూటర్ డబ్బులు డైరెక్ట్ కట్టి వాళ్ళు తీసుకురాకుండా, నేను వాళ్ళు తప్పుగా చెప్పట్లేదు, కాకపోతే రైతులకి మోసం చేయకూడదు. ఒకరు కావాలంటే ఒక రూపాయి అదనంగా ఒక అర్ధ రూపాయి రూపాయి ఎక్స్ట్రా తీసుకోవచ్చు, కానీ అందులో బాటిల్లో ఉన్న కెమికల్ అనేది మనకి ఇవ్వకపోతే అది సరిగ్గా పనిచేయదు కదా. సో అలా నేను చెప్పేస్తున్నాను, ఓపెన్గా చెప్తున్నాను. సో మీరు ఏమనుకున్నా పర్లేదండి, ఎందుకంటే చాలామంది ఫ్రాడ్ ఇలాగే చేస్తున్నారు. బాటిల్ ఒకటి ఉంటే దాంట్లో ఉన్న లిక్విడ్ అనేది వేరేగా వస్తుంది మనకి, అది వాటర్ లాగా వేరే వేరే పరిమాణం వస్తుంది, అంటే వేరే మందు ఉంటుంది. సో మనం ఏమనుకుంటాం, ఈ మందు కొడితే మనకి రిజల్ట్ రాలే అనుకుంటారు, చాలా అలాగే ఫ్రాడ్ చేస్తున్నారు. అలా కాకుండా మనం కూడా నేను కొన్ని తీసుకుని డైరెక్ట్ కంపెనీ నుంచి నాకైతే మందు రావడం జరుగుతుంది. సో రైతులు ఎవరికైనా సరే కావాలన్నా కూడా నేనైతే పంపిస్తాను, డైరెక్ట్ కంపెనీ నుంచి పంపించేస్తాను. సో నేను ఇప్పుడు ప్రజెంట్ స్ప్రేయింగ్ చేసే మందులు ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి నేను గ్రోమార్ నుంచి అయితే నేను అక్టారా తీసుకోవడం జరిగింది. సో ఇది చూస్తారుగా మీరు, చమ్కోరా అని చెప్పేసి చకోర అంటే ఇది. సో ఇది గ్రోమార్ నుంచి తీసుకున్నాను అక్టారా. ఇది ఇదనే కాదండి, మీరు ఏదైనా సరే సింగింటా కానీ అక్టారా కానీ ఏదైనా సరే కాన్ఫిడా సూపర్ కాన్ఫిడా కానీ. సో ఇది నేను ఎందుకు తీసుకున్నాను, కాన్ఫిడా టైప్ కాన్ఫిడా సరే అక్టారా సరే ఏదైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే నాకు ముడత వచ్చేసి లేదు అంతగా, సో లేదు. కాకపోతే బట్ అడ్వాన్స్ స్టేజ్ కోసం నేను అక్టారా మందు తీసుకోవడం జరిగింది. అంతేగాని ఏదో ముడుతుందని చెప్పి అనట్లేదు, లేదు. బట్ దేవుడి వల్ల అయితే ఇప్పుడు నాకైతే ఎటువంటి వైరస్ అనేది ముడుతుంది లేదు. సో అది ఉండాలని చెప్పి హ్యాపీగా కూడా, అంటే వైరస్ రాకుండా హ్యాపీగా ఉన్నాను. రాకుంటే మంచిదండి రైతులకు వచ్చేసి, వైరస్ అనేది రాకూడదు ఎప్పటికైనా సరే. సో ముందుగా అడ్వాన్స్ స్టేజ్లో రాకుండా ఉండడానికైతే వైట్ ఫ్లై కోసం అయితే నేనైతే అక్టారా తీసుకోవడం జరిగింది ముంజాగ్రత్తగా. సో మీకు ఉంటేనే వాడుకోవచ్చు, లేదంటే వాటికి వేరే మందులు ఉంటాయండి. వైరస్కి వేరే మందులు ఉంటాయి, ఈ మందులు వాడకూడదు, అది వేరే మందులు ఉంటాయి. ఆ మందులు మీకు తర్వాత చెప్తాను అవన్నీ, అంటే వేరే వేరే వెబ్సైట్లో ఉంటే మీరు గమనించి చూసుకోవచ్చు మీరు, అంతే. అది కూడా నేనైతే ఫర్ నేను నాకు 10 ఎకర్స్ కాబట్టి ప్రజెంట్ 10 ఎకర్స్కి అయితే ఆ రెండు తీసుకోవడం జరిగింది. అలాగే ఇవన్నీ నేను తెచ్చానండి, ఒక 10 ఎకర్స్కి స్ప్రేయింగ్ చేద్దామని చెప్పేసి నేను తేవడం జరిగింది. అలాగే మనకి ఇప్పుడు వచ్చేసి క్లారిటీ కనిపిస్తుంది మీకు, కనిపిస్తుందా? 05234 అంటే 05234 NPK అండి. యూరియా శాతం తక్కువ ఉంటుంది మనకి, భాస్వరం ఎక్కువ ఉంటుంది, పొటాషియం శాతం 34% అయితే ఉంటుంది మనకి. సో ఇది ఏంటంటే పర్సెంట్ మనకి ఏంటంటే మనకి వాసన డ్రిప్కి ఇవ్వాలి. ఫర్ డ్రిప్కి ఇచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఉండు ఉంటే గ్రాండ్ ఎంఏపి ఇవ్వండి. ఫర్ ఎకర్కి 5 కేజీలు అయితే ఇవ్వచ్చు, కంపల్సరీ 5 కేజీలు తగ్గకూడదు. చాలామంది రైతులు నిన్న కూడా నేను చూశాను కొన్ని షాపులు ఏంటంటే రైతులకు వచ్చేసి ఫర్ ఎకర్కి కేజీ 2 కేజీలు ఇస్తారు, అది పనిచేయదు. నేను ఓపెన్ చెప్తున్నాను, మందులు కేజీ 2 కేజీలు పనిచేయదు. మ్యాక్సిమం బొప్పాయికి లావు అంటే లాంగ్ టైం పంట బొప్పాయి అనేది, అంటే కాండం వేర్లు పెద్దగా ఉంటాయి కాబట్టి మినిమం 3 to 4 KG సరే వాడాలి చిన్న పంట దశకైతే. అంతేగాని 1 కేజీ 2 కేజీలు ఆ వాటికి కొంచెం కూడా సరిపోతుంది తిండి అనేది. సో నేనైతే 05034 అయితే వచ్చేసి స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఫర్ ఎకర్కి 1 కేజీ 1 కేజీ స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఫర్ ఎకర్కి 1 కేజీ జస్ట్ ఒక 100 ml 100 litre వాటర్కి 1 కేజీ అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. వాటిలో నేను చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్గా అంటే డిఫరెంట్ డిఫరెంట్ విధంగా స్ప్రేయింగ్ చేస్తున్నాను. పూత మందులు వచ్చేసి చమత్కార్ వచ్చి మీరు చూస్తున్నాం, చమత్కార్ అనేది మనకి చమత్కార్ వచ్చేసి మనకి ఓన్లీ గ్రోత్ రెగ్యులేటర్ అండి. ఇది మందు వచ్చి మీకు చూపిస్తాను, మీకు సైడ్ వీడియో పక్కన మీకు పెడతాను, అంటే కొంచెం దూరం ఉన్నాను కాబట్టి. చమత్కార్ అనేది ఓన్లీ మనకి ఇది వచ్చేసి రెగ్యులేటర్ మందులు ఇవన్నీ. అంటే ఎలాగంటే పూత కాపు రావడానికి అని చెప్పేసి నేను నా యొక్క బొప్ప 15 ఎకర్స్కి మూడు మూడు విధంగా తీసుకున్నాను. అంటే ఈ 5 ఎకర్స్ ఇది ఒక మందు, ఆ 5 ఎకర్స్ ఆ ఒక మందు, 5 ఎకర్స్ ఇంకో ఒక మందు అలాగని చెప్పేసి ఇంక ఇలా ఇవన్నీ అవే అండి. బ్యాగ్ మొత్తం ఇవ్వండి. ఇంకో సంచి ఉందండి ఇలాంటి సంచి మనకి. సో మనకి ఇంకోటి టబోలి చూస్తున్న టబోలి వచ్చేసి మనకి. సో టబోలి కూడా మనకి సుమిటోమో కంపెనీ వాళ్ళది ప్లాంట్ రెగ్యులేటర్ అండి, గ్రోత్ రెగ్యులేటర్ కనిపిస్తుందా? సో నేను వీడియోలో పక్కన పెడతాను. ఇది వచ్చేసి టబోలి అండి మనకి. ఇది కూడా ఏంటంటే ప్లాంట్ రెగ్యులేటర్ ఇది వచ్చేసి మనకి. సో ఇది గ్రోత్ రెగ్యులేటర్ మనకి. గ్రోత్ రెగ్యులేటర్ అంటే గ్రోత్ వచ్చి పూత చెట్టు అనేది ఆపిద్ది మనకి. పూత వస్తుంది, చెట్టు నిలకడ అనేది ఆపిద్ది. సో ఈ రైతు చాలామంది కామెంట్ చేసి, ఆ రైతుకు వచ్చి నేను సారీ, నేను మందు పేరు చెప్పడం మర్చిపోయాను వాళ్ళకి కామెంట్ వచ్చేసి. ఇప్పుడు మీరు చూడండి ఒకసారి ఈ వీడియో చూడండి కంపల్సరీ, ఎందుకంటే మీరు వాడుకోవాల్సిన మందులు ఇవి. టవోలి కానీ, చమత్కార్ కానీ, అలాగే పుష్పరాజ్ కానీ, జాస్టాక్ ప్లస్ కానీ, ఇవన్నీ మీకు ఏంటంటే ఏదైతే మందు దొరకదో మీకు అవన్నీ మందులు పంపించడం కూడా జరుగుతుంది. నేను హామీ ఇస్తున్నాను. నేను అక్కడ దొరకకపోతే మనం చెప్పండి, తప్పే లేదు. ఎందుకంటే అన్ని చోట్ల ఇది అమ్మరు, ఎందుకంటే ఇవి వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అమ్మరు, అమ్మకపోవచ్చు కూడా. మీకు అందుబాటులో లేకపోతే పంపిస్తడం జరుగుతుంది కంపల్సరీ. ఇవన్నీ ఏంటంటే మనకి జస్ట్ పూత గ్రోతింగ్ పర్పస్ రావడం పర్పస్సే, అంతేగాని వైరస్ మందులు కావండి. చెట్టు దశ ఆపి మనకి పూత ఎక్కువగా వస్తే మనకి చెట్టు ఆటోమేటిక్గా ఆగిపోద్ది ఈ మందులు వచ్చేసి మనకి. సో ఇవన్నీ ఇవేనండి నేను వాడింది. చమత్కారు, టబోలి, ఇవన్నీ టబోలి అండి. చూస్తున్నా మీరు కనీసం క్లారిటీగా.
ఇవన్నీ అయితే మందులండి. ఇంకా మనకి ఇంకో బ్యాగ్ ఉంది మనకి. సో నేను వాడే కొద్ది వాడే కొద్ది తీసుకొస్తుంది. ఇంకోటి జాస్టాక్ ప్లేస్ను మరి అలాగే పుష్పరాజేమో ఇంకో సంచిలో ఉంది, అది వేరే సైడ్ ఉంది. అది ఇప్పుడు ఈ స్ప్రేయింగ్ చేస్తున్నాం కాబట్టి మేము దీని గురించి వీడియో తీయడం జరిగింది. నెక్స్ట్ స్ప్రేయింగ్ దాని గురించి వీడియో తీస్తాం కంపల్సరీ కూడా. అయితే మీరు ఇంకా ఏమైనా సరే మీకు డౌట్స్ ఉంటే ఏమైనా సరే మనకి కామెంట్ చేయొచ్చు. అలాగే ఫోన్లు కాకుండా యూట్యూబ్ ద్వారానే మీరు చూడండి వీడియోస్ అనేది. మీకు అన్ని వీడియోస్ ఉంటాయి, కానీ మీరు రైతులు ఏం చేస్తే పదే పదే అడుగుతూ ఉన్నారు. సో ఎవరికైనా సరే మొక్కలు ఏమైనా కావాలన్నా కూడా మేము పంపించడం జరుగుతుంది. నెంబర్ 59 769 ఇంకే వస్తాయి. ఎందుకంటే ఏపీ అయినా తెలంగాణ సరే ఈ మధ్య కాలంలో ఇప్పుడు వేసే వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఎవరైతే మన ఛానల్ ఇంకా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే కొత్త వాళ్ళు చూసేవాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి ఉంటాం మరి, బాయ్ అండి.